పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకోవాలని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నాకు నమస్కారాలు. జై తెలుగుదేశం, జై Chandrababu నాయుడు గారు, జై లోకేష్ గారు, జై పవన్ కళ్యాణ్.
దయచేసి గ్యాలరీలు ఉన్నాయండి, మహిళల గ్యాలరీలోకి వాళ్ళు కూర్చొని ఉండి దయచేసి ఇబ్బంది పెట్టద్దు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు దయచేసి సమయం పాటించండి. ఇప్పుడు చింతలపూడి యువ నాయకులు బొమ్మాజీ అనిల్ గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి తెలుగుదేశం, జనసేన ఇన్ఛార్జీలు ఎవరన్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇదే ఆహ్వానం పలుకుతా ఉన్నాం, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
స్టేజ్ మీద ఉన్న జనసేన, TDP నాయకులకు, ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ నమస్కారం. రా కదలిరా అంటే ఏంటో, దాని బలం ఏంటో నా కళ్ళ ముందు తెలుస్తుంది. ఎలక్షన్స్ ఇంకా 70 రోజులు ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి సైకో పాలనకి దించి మన ప్రియమైన నాయకుడు Chandrababu నాయుడు గారి అభివృద్ధి సంక్షేమం గవర్నమెంట్ కూడా 70 రోజులు ఉన్నాయి.
చీకటి పాలు చేసినటువంటి వ్యక్తి, విధ్వంసాలు, దౌర్జన్యాలు, దోపిడీలు.
మనందరి ప్రియతమ నేత, ప్రపంచం మెచ్చిన నేత, విజనరీ నాయకుడు మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారు వేదిక మీదకి వస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం.
రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం.
చింతలపూడి సభ వేలాదిగా లక్షలాదిగా స్వాగతం పలుకుతా ఉంది.
కదలిరా కదలిరా, రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
మన అధినేత, తెలుగుదేశం పార్టీ అధినేత
దాన్ని చూసి వేరు తెంచే ధైర్యముంటే రారా.
నారా Chandrababu నాయుడు గారు, ప్రపంచం మెచ్చిన నేత, విజనరీ నాయకుడు,
ఈ కలి ఆకలికి బలైంది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
అమరావతి రూపశిల్పి, పోలవరం సృష్టికర్త, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా.
కదలి కదలి కదలిరా.
Chandrababu నాయుడు గారి నాయకత్వం.
బంగారాన్ని బండరాయి నడుపుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు జనసేన జిల్లా అధ్యక్షులు గోవిందరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని.
అందరికీ నమస్కారం.
ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా.
దిగమని చెప్ప. రా కదలిరా సభకు విచ్చేసిన పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ఏలూరు జిల్లా అధ్యక్షులు వీరాంజనేయులు గారికి, వేదికను అలంకరించిన తెలుగుదేశం జనసేన నాయకులకు, అలాగే విచ్చేసిన మా జనసేన తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి మన అందరూ కూడా కలిసి ఒక పని చేయాల్సిన అవసరం ఉంది. చేద్దామా? బటన్ రెడ్డిని పంపడానికి బటన్ నొక్కాలి అందరూ కలిసి. నొక్కుదామా? సిద్ధంగా ఉన్నారా? ఈ అభివృద్ధి అంటే తెలియని ముఖ్యమంత్రిని మన రాష్ట్రాన్ని తరిమివేసి తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో బంగారు ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం.
కేకలు కాదు.
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ ఏలూరు పార్లమెంట్ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా మాజీ పార్లమెంటు సభ్యులు పెద్దలు మాగంటి బాబు గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నటువంటి పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా Chandrababu నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సభ తరపున మాగంటి బాబు గారికి కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రా కదలిరా ఈ యొక్క బహిరంగ సభ ఈరోజు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అందరు కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఇక్కడ రా కదలిరా అనే బహిరంగ సభకు వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, మరి రాష్ట్రమంతా కూడా చూసింది నిన్న కాక మొన్న ఈ పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి, ఈ అసమర్థ ముఖ్యమంత్రి, ఈ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దెందులూరులో సిద్ధం అని చెప్పి ఒక పనికి మాలిన సభ ఒక పెట్టి 20-30 అంశాల మీద నేనేదో పొడి చేశాను, దేనికైనా నేను సిద్ధమని చెప్పినటువంటి ఆ యొక్క జగన్మోహన్ రెడ్డికి, ఓ జగన్మోహన్ రెడ్డి, నువ్వు 3 ఉమ్మడి జిల్లాలు, కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా 50 నియోజకవర్గాల నుంచి 2500 ఆర్టీసీ బస్సులను దుర్వినియోగం చేసి, అలాగే అందరికీ కూడా ఇంటర్మీడియట్ పిల్లలకి పరీక్ష జరుగుతుంటే ఆ పరీక్ష కూడా వాయిదా వేసి సభ జరిగినటువంటి నీ యొక్క పనికి మాలిన యొక్క పరిపాలనకి దేనికైనా మేము సంసిద్ధం అని చెప్పి మరి మండు టెండలో మధ్యాహ్నం 3 గంటలకైనా సరే ఎండలో ఇంతమంది ఇంకా 10 కిలోమీటర్లు అటు 10 కిలోమీటర్లు ఇటు ట్రాఫిక్ జామ్ అయిందంటే నువ్వు అధికార దుర్వినియోగం చేసి పెట్టిన సభ కన్నా మా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పెట్టినటువంటి ఈ యొక్క బహిరంగ సభ ద్వారా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసికట్టుగా పోటీ చేయటమే కాకుండా సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా ఈ 60-70 రోజుల్లో మన రాష్ట్రానికి ఏం చేయాలో, ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏమేమి వ్యవస్థలు నాశనమయ్యాయో అన్నీ కూడా మన నాయకుడు Chandrababu నాయుడు గారు ఈ రోజు రాకదలిరా బహిరంగ సభలో అందరికీ కూడా వివరిస్తారని, ఖచ్చితంగా రాగల 60-70 రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ సంకీర్ణ ప్రభుత్వం వచ్చేలాగా మనం అందరం కూడా కలిసికట్టుగా కృషి చేయాలని, కృషి చేద్దామని చెప్పి అందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటూ ఇప్పుడు జాతీయ అధ్యక్షులు పెద్దలు మన జోన్ 2 ఇన్ఛార్జ్ అయినటువంటి రవి గారు ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరూ రెడీగా ఉన్నారా?
అభివృద్ధి ఆయన డిఎన్ఏ, సంక్షేమం ఆయన బ్లడ్ గ్రూప్, తెలుగు జాతి ఉన్నతి ఆయన ఆశయం, తెలుగు యువత భవిత ఆయన విజన్, ఆంధ్రావనిలో జలసిరి పండించే నదుల అనుసంధానం ఆయన కళ, తెలుగు ఆడపడుచుల స్వావలంబన ఆయన ఆలోచన. ఆయన అరెస్టు చేస్తే 80 దేశాల్లో ఆయన పాలనపై జయ జయధ్వానాలతో ఉద్యమం చేయటం జరిగింది. ప్రపంచం మెచ్చిన నేత, తెలుగుదేశం అధినేత ఎవరు? ఎవరు? మేము ఆప్యాయనంగా పిలుచుకునే మా బాబు గారు తెలుగుదేశం పార్టీ శ్రేణులకి పెద్ద ఆయన మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.